కొత్తగా blousecutting నేర్చుకునేవారు నడుము లూజు, చెస్ట్ లూజు అని కన్ఫ్యూజ్ కాకుండా ఈ విధంగా ఈజీగా blousecutting అనేది నేర్చుకోవచ్చు. ముందుగా ఇలా ఉక్స్ పట్టి నుంచి మొత్తం blouse ఎంత ఉందో అంత పొడవుని ఇలా మందంగా ఉండే చివర్లని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక చివర ఉక్స్ పట్టి నుంచి చివర క్లాత్ అంచెంత వరకు ఉందో అంతవరకు ఇలా లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇది స్ట్రైట్ cutting blouse అండి. స్ట్రైట్ cutting బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేసారి ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చెస్ట్ లూజు, నడుము లూజు ఏమీ లేకోకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే blouse పర్ఫెక్ట్గా వస్తుంది. ఉక్స్ పట్టి దగ్గర నుంచి చివర blouse చివర ఉంటుంది కదా, అక్కడ వరకు కొలత అనేది ఈ విధంగా తీసుకొని దీన్ని ఇంకొక లేయర్ వేస్తే 4 మడతల మీద వస్తుంది. ఇలా 4 మడతల మీద వేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ మార్కింగు వేసుకోవాలి, తర్వాత బ్యాక్ పార్ట్ మార్కింగు వేసుకోవాలి. ఇలా blouse ఖర్చు నుంచి వదిలి కింది వైపు ఇలా ఫ్రంట్ డాట్కు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. పన్న పీసు తక్కువ ఉంటే ఇలా తేడా వస్తుంది. ఒకసారి ఫ్రంట్ బ్యాక్ పొడవు సరిపోతుందో లేదో చూసుకొని ఇలా 4 మడతల మీద ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను చెక్ చేశాను, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా పట్టీతో సహా సరిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని 4 మడతల మీద పైవైపు ఖర్చు కోసం 4 మడతలకి కలిసి హాఫ్ ఇంచ్ మనం ఎంతైతే ఖర్చులోకి వదులుతామో అంత పైవైపు స్కేల్తో కానీ అలవాటు ఉంటే చేత్తో కానీ ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోవాలి. లెవెల్గా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే కింది వైపు కూడా మార్కింగ్ వేసుకోవాలి. మనం ఖర్చు ఎంతైతే వదులుతామో అంత ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత పైవైపు అలాగే కింద వైపు కూడా ఖర్చుకి మార్కింగ్ వేసుకోవాలి. మధ్యలో మిగతా మార్కింగ్ని వేసుకోవాలి. ఇప్పుడు పై ఖర్చు నుంచి కింద ఖర్చు వరకు ఫస్ట్ పొడవు ఎంత ఉన్నది చెక్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉంటే పీస్ని సర్దుకోవాలి. పై వైపు కానీ కింద వైపు పీస్ కానీ కొంచెం ఎక్కువ ఉంటుంది. పెద్ద పన్ను అయితే నార్మల్గా కొన్ని కొన్ని పీసులు అయితేనే తక్కువ వస్తాయి. 80 పాయింట్స్ ఉంటే సరిపోతాయి నార్మల్ వ్యక్తులకి. అలాగే లావున్న వాళ్ళకైతే మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. ఈ విధంగా రెండు చివర్ల కూడా blouse పొడవుని భుజం దగ్గర నుంచి ఖర్చు వదిలేసి కింది వైపు వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఆ కింది వైపున మార్కింగ్ దగ్గర నుంచి ఇలా చంకదింపుని మార్కింగ్ చేసుకోవచ్చు.
అలాగే ఇటు చివర నెక్కు అలాగే ముందు వైపు నెక్ రౌండు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చివర్ల దగ్గర నుంచి రౌండ్గా ఇలా నెక్ అనేది పట్టుకొని పై వైపు ఖర్చు దగ్గరకు పట్టుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే భుజం దగ్గర కూడా ఖర్చు కోసం కుట్టు కోసం 2 మార్కింగ్లు వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ వైపు షేప్ బెల్ట్ వేయడానికి కింది వైపున ఖర్చు కోసం ఒకటి, కుట్ల కోసం ఒకటి 2 మార్కింగ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు blouse కప్ పొడవుని ఈ విధంగా ఖర్చు కోసం వదిలి ఇది కూడా ఖర్చు కోసము అలాగే కుట్టు కోసం ఒకటి 2 మార్కింగ్లు వేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు నుంచి మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇలా చంక రౌండు కుట్ల దగ్గరకు ఒకటి అలాగే ఖర్చులోకి ఒకటి మార్కింగ్ చేసుకుంటే చంక రౌండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే కింది వైపు ఖర్చు కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షేప్ సరిగ్గా లేకపోతే పర్ఫెక్ట్గా నెక్ని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంక రౌండ్ని కూడా ఇలా బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. చంక రౌండ్ అనేది టేప్ లేకుండా మార్కింగ్ చేస్తున్నాం కాబట్టి ఇలా 2 ఇంచ్ 2 ఇంచెస్ వచ్చే విధంగా అక్కడి నుంచి ఇక్కడ వరకు ట్రయాంగిల్ షేప్లో కలిపితే చంక రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చంక దగ్గర పట్టేసినట్టు కూడా రాదు, ముడతలు కూడా రాదు. అలాగే ఇలా ఫ్రంట్ వైపుకి షేప్ కూడా తీసుకోవాలి. 4 మడతలు చంక రౌండ్ ఒకేసారి కట్ చేసిన తర్వాత ఈ షేప్ అనేది తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు కూడా ఇలా షేప్ బెల్ట్ పై భాగంని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని 2 మార్కింగ్లని కలిపి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాన్ని కింది వైపు లేయర్ని వదిలేసి పై వైపు లేయర్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ డాట్ని ఇలా పెట్టి డాట్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉందో దాన్ని ఇలా blouse సాయంతో కొలుచుకొని పొడవు కూడా ఎంతున్నది కొలుచుకొని ఇలా మార్కింగ్ చేసుకుంటే మార్కింగ్ వేసేదానికి ఈజీగా ఉంటుంది, కొత్త వారికి ఈజీగా అర్థమవుతుంది. అలాగే కింది డాట్ కూడా ఇలా ఉక్సు పట్టి దగ్గర నుంచి ఎంత దూరం ఉన్నది ఇలా కొలుచుకొని అలాగే వెడల్పు కూడా కొలుచుకోవచ్చు. అటువైపు ఇంకొక గీత వేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఏ విధమైన డౌట్ లేకుండా ఈజీగా అర్థమవుతుంది కొత్తగా నేర్చుకునే వారి కోసము. అలాగే పొడవు కూడా ఇలా పెట్టుకొని పొడవు కూడా మార్కింగ్ వేసుకోవచ్చు, తేడా అనేది ఏమాత్రం రాకుండా ఉంటుంది. అలాగే మూడో డాట్ను కూడా ఇలా చంక దగ్గర మూలలో కాకుండా కొంచెం వెనక వైపుకి వేసుకోవాలి. కరెక్ట్గా మూలకి తీసుకోకూడదు. డౌట్ ఉంటే ఇలా బ్లౌజుని పెట్టి ఇలా చెక్ చేసుకొని బ్లౌజ్లో ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే పొడవు కూడా దాన్ని బట్టే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీ పద్ధతిలో ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మార్కింగ్ చేసిన విధంగా మనము కట్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే స్కూల్ యూనిఫామ్లు, లాంగ్ ఫ్రాక్లు, blouse డిజైన్లు మొదలైన వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. కాలర్ నెక్ డ్రెస్సులు కూడా ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలో కూడా ఉన్నాయి. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా నెక్ ఫ్రంట్ వైపుది కింది వైపు పీసు అలాగే వదిలేయాలి. 4 మడతలు కదా తీసుకుంది, కింది మడతలను అలాగే వదిలేసి పై మడతలను మాత్రమే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కింది వైపు క్రాస్ని అలాగే నెక్ని కట్ చేసిన తర్వాత చంక భాగం మాత్రం 4 మడతలతో కూడా కట్ చేసుకుంటే చంక రౌండ్ ఎక్కువ తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏ డౌటు లేకుండా మనకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసిన తర్వాత ఫ్రంట్ షేప్ని తీసుకోవాలి. చంక దగ్గర షేప్ని కట్ చేసిన తర్వాత తీసుకోవాలి, లేకపోతే 4 మడతలు కట్ అవుతుంది కాబట్టి ఇలా సపరేట్ చేసిన తర్వాత షేప్ అనేది తీసుకోవాలి. ఇది మిగిలిన పీస్ను బ్యాక్ నెక్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా పైవైపు ఖర్చు కోసం మొదట మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఖర్చు కోసం మార్కింగ్ చేసిన దగ్గర నుంచి కింది వైపు blouse ఎండింగ్ దగ్గర వరకు ఇలా పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి కింది వైపు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ నుంచి నెక్ రౌండ్ కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని బాక్స్ షేప్లో మార్కింగ్ చేసుకొని నెక్ అనేది డ్రా చేసుకోవాలి. నెక్ డీప్ కావాలన్న వాళ్ళకి కొంచెం వెడల్పుగా మార్కింగ్ చేసుకోవాలి. నార్మల్గా చాలు అన్న వాళ్ళకి ఇలా బాక్స్ షేప్లో లోపల మాత్రమే ఉండే విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇప్పుడు మార్కింగ్ చేసిన దాన్ని నెక్ రౌండ్ని కట్ చేసుకోవచ్చు. అలాగే వెనక వైపు పట్టీ కూడా ఈ విధంగా బెల్ట్ని కొలుచుకొని blouse సహాయంతో సెంటర్కి మార్కింగ్ చేసుకొని రెండింటిని ఇలా మార్కింగ్ చేసుకొని పొడవు వెడల్పులు కూడా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. వెనక వైపు డాట్స్ కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా రౌండ్గా కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు కట్ చేయడం పూర్తయింది. ఇంతవరకు మిగతా పీస్ ఉంది కదా, ఆ పీస్తో ఇప్పుడు హ్యాండ్స్ అలాగే క్రాస్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు front part back part cut చేయడం పూర్తయింది. ఇక మిగిలిన పీస్తో చంక రౌండ్లో 4 పీసులు 2 పీసులు వస్తాయి కదా, దాన్ని క్రాస్ బెల్ట్లుగా ఉపయోగించుకోవచ్చు. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తే దీంట్లో పీస్ మిగులుతుంది కదా, దీన్ని దాన్ని కలిపి 4 మడతలతో క్రాస్ బెల్ట్ అనేది వస్తుంది. ఆది blouse ఇచ్చిన విధంగా కింది వైపు హెమ్మింగ్ కానీ పట్టీకి కానీ ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఆది బ్లౌజ్ని ఈ విధంగా పరచాలి. ఖర్చులోకి కుట్లలోకి ఒకవైపు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా లెవెల్గా పరుచుకొని హ్యాండ్ ఎంతున్నది, హ్యాండ్ డౌన్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు ఒక మార్కింగు, ఖర్చులోకి ఇంకొక మార్కింగ్ చేసుకొని వాటిని ఇలా క్రాస్గా కలుపుకుంటూ పోతే హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా ముడతలు లేకుండా వస్తాయి. ఇలా చంక కింద కూడా కుట్ల దగ్గరకు ఒక మార్కింగు, అలాగే ఖర్చులోకి కూడా ఒక మార్కింగ్ వేస్తే స్లీవ్స్ ఎంత హైటు ఎంత రౌండ్ తీయాలనేది కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ పీస్ అనేది తక్కువ వచ్చింది కదా, దాన్ని పై వైపు కట్ చేసుకొని అటాచ్ చేసుకోవచ్చు. ఇలా క్రాస్గా కట్ చేసిన తర్వాత మిగిలిన ఈ ట్రయాంగిల్ పీస్ని ఇలా సైడ్కి అటాచ్ చేసుకుంటే స్లీవ్స్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా ఒకవైపు రెండు మడతల మీద షేప్ తీసుకుంటే ఫ్రంట్ వైపుకి స్లీవ్స్ కట్ చేయడం కూడా పూర్తయింది. ఈ స్లీవ్స్ కట్ చేయగా మిగిలిన పీస్ని ఇలా చంక రౌండ్లో మిగిలిన పీసుల్ని కలిపి క్రాస్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. కింది వైపు దీంట్లో కూడా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. మొదట పొడవు ఎంతున్నది సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే సరిపోతుంది. అలాగే ఫ్రంట్ వైపు కూడా హైట్ సరిపోతుందో లేదో చెక్ చేసుకొని కింది వైపు ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసి, అలాగే పై వైపు ఖర్చు కోసం కుట్ల కోసం రెండు మార్కింగ్లు వేసుకొని ముందు వైపు అలాగే సెంటర్లోను అలాగే చివరన కుట్లలోకి పడుతుంది కదా అక్కడ మూడు మార్కింగ్లు వేసుకొని ఆ మూడింటిని ఈ విధంగా కలుపుకుంటే క్రాస్ బెల్ట్ అనేది ఆది బ్లౌజ్లో ఏ విధంగా ఉంటే సేమ్ అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మిగిలిన పీస్తో ఉక్స్ పట్టి, కాజా పట్టి, అలాగే మెడపట్టి స్టిచ్ చేసుకుంటే blouse కట్ చేయడం అనేది చాలా ఈజీగా అనిపిస్తుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్లో బెల్ బటన్ని ఆన్ చేయండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు వచ్చి చేరుతాయి.